అన్నా నమస్తే, ఏ నియోజకవర్గం ఇది?
మాది పెనమలూరు నియోజకవర్గం, బోడే ప్రసాద్ ఎమ్మెల్యే అండి.
ఓకే, ఎలా చూడాలంటారు అసలు ఈ విక్టరీని ఎలా చూడాలంటారు?
ఈ విక్టరీని ఒక రకంగా మాటల్లో చెప్పాలంటే రావణుడి మీద రాముడి యుద్ధంలో గెలిచి వనవాసంలో ఉన్న సీతమ్మని తీసుకొచ్చి అయోధ్యలో తీసుకొచ్చి పట్టాభిషేకం జరిగినప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారో ప్రజలు అంతకి 10 రెట్లు సంతోషంగా ఉన్నారండి. దీన్ని నా మాటల్లో చెప్పాలంటే ఒక దీపావళి, సంక్రాంతి, విజయదశమి మూడు కలిసి వస్తే ఎంత ఉత్సాహంగా, ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా చేసుకుంటారో దానికి పర్యవసానమే ఈ నిదర్శనం అండి.
ఎందువల్ల అంటారు ఇంత మ్యాసివ్ విక్టరీ? అంటే ఒక ప్రభంజనం లాగా TDP ని అసలు కూటమిని గెలిపించడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఇది నేను చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి స్వయంకృత అపరాధం. తనకి 151 మ్యాండేట్ ఇచ్చేపాటికి కన్ను మిన్ను కానకుండా నేను పట్టిందే ఎలా జరగాలనే ఒకే ఒక నియంతృత్వ ధోరణిలో వెళ్ళటం వల్ల జనాలందరూ అతని యొక్క సైకోయిజాన్ని 5 సంవత్సరాలు భరించి ఎప్పుడు ఓటులు వస్తాయి మనకి, ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, ఓటు రూపంలో ఈ దుర్మార్గుణ్ణి, ఈ సైకోని, ఈ 420 గాడిని ఎంత తొందరగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి రామరాజ్యాన్ని, శ్రీరామచంద్ర ప్రభు అయినటువంటి చంద్రబాబు పరిపాలనని రావాలని చెప్పేసి అనుకొని ప్రతి ఒక్కళ్ళు 18 సంవత్సరాల వయసు నుండి 70 సంవత్సరాల వయసు వరకు వయసుతో భేదం లేకుండా తన యొక్క ఓటు హక్కు ద్వారా ఈ విక్టరీని చంద్రబాబు నాయుడు గారికి, కూటమికి కట్టిపెట్టారు ఆంధ్ర ప్రజలు.
ఎందువల్ల అంటారు జగన్మోహన్ రెడ్డికి ఇంత అసలుకి 11 సీట్లకు పరిమితి చేయడానికి? ఎందుకంటే ఆయన సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, అక్క చెల్లెమ్మలు నమ్ముకున్నాను అన్నారు కదా. మరి
సంక్షేమ పథకాలు ఇచ్చిన ఏ సీఎం సెకండ్ టైం సీఎం అయినట్టుగా మనకి చరిత్రలో లేదండి. నేను చెప్పాలనుకుంటే ఇంతకంటే 10 రెట్లు సంక్షేమాలు ఇచ్చిన వాళ్ళు కూడా వన్ టైంతోనే పోయారు. అయినా ఇతను ఇచ్చిన సంక్షేమం ఏముందండి? రూపాయి ఇచ్చాడు, 99 రూపాయలు అతను తీసుకున్నాడు. ఇతను చేసినటువంటి అవినీతి కానీ అరాచకం కానీ భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన ఈ 75 సంవత్సరాల్లో ఏ సీఎం ఇంతవరకు చేయలేదు. ఆ ఇదిని జనాలు మైండ్లో పెట్టుకొని ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఇతన్ని ఎప్పుడు మనం వెనక్కి పంపించాలి అన్న కాన్సెప్ట్తోనే ముందంజలో ఉన్నారండి. ఇతని యొక్క అరాచకాన్ని భరించి భరించి ఎందుకు భరించారు? అతను ఏమి చేయలేం, ఇప్పుడు మనకు అవకాశం లేదు, అవకాశం మనకు వస్తుంది, అవకాశాన్ని వచ్చినప్పుడు మనం ఏంటో మనకు నిరూపిద్దాం అని చెప్పేసి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ మేనిఫెస్టో వచ్చిన కాడి నుంచి ఈ అతను ఏంటంటే మైండ్ గేమ్ ఆడాడు. అతనికి తెలుసు అతనికి 20 కూడా రావని తెలుసు, కానీ ఎక్కడ ఉన్న ఎమ్మెల్యేలు జారిపోతారో, రేపు అతనికి కంటెస్ట్ చేయడానికి ఎమ్మెల్యే అభ్యర్థులు దొరకరేమో అన్న కాన్సెప్ట్తో అతను ఆడిన మైండ్ గేమ్ తప్పితే ఇంకో అతనికి మొదట్లో ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిందో ఆ రోజే తెలుసండి. ఫస్ట్ దీనికి మెయిన్ ప్రయారిటీగా చెప్పుకోవాలంటే బాబు గారిని ఎప్పుడైతే అతను జైలుకి పంపించాడో అతను కూర్చున్న కొమ్మని అతనే నరుక్కున్నాడు. ఆ ఇన్సిడెంట్ జరగకుండా ఉన్నట్టయితే కనీసం అతనికి ప్రతిపక్ష హోదా 18 నుంచి 23 ప్లేసులన్నీ వచ్చాయి. బాబు గారిని ఎప్పుడైతే జైలుకి పంపించారో అతని యొక్క సైకోయిజం, అతని రాక్షసత్వం అతని చేతులతో అతనే చేసుకొని దీనికి అతను స్వయంకృత అపరాధంగా నేను చెప్తాను.
ఇందులో ముఖ్యంగా జగన్ని ప్రజలు నమ్మకపోవటానికి గల ప్రధానమైన కారణాలు ఏమైనా చెప్పుతారా మీరు?
ప్రజలు అసలు జనాన్ని జగన్ని ఎలా నమ్ముతారండి? అతను అమరావతి రాజధాని అన్నాడు, లేదు. పోలవరం కడతానన్నాడు, లేదు. తర్వాత డిఎస్సి అన్నాడు, లేదు. అసలు ఏదీ లేదండి. అతను ఏంటంటే ఒక రకమైన గ్లోబల్ క్యాంపెయినింగ్. తన ఉద్దేశం ఏంటంటే ప్రజలు గొర్రెలు, వాళ్ళకి డబ్బుననే పడేస్తే పచ్చగడ్డి రూపంలో గొర్రెలకి గడ్డి ఎలా పడేస్తామో అట్లాగే వీళ్ళకు కూడా పడేస్తే వీళ్ళే సచ్చినట్టు మళ్ళీ నాకేస్తారు అన్నటువంటి మైండ్ గేమ్తో అతను ఉన్నాడు. అందువల్ల అసలు ప్రజలు ఎప్పుడూ నమ్మలేదండి అతన్ని. ఆ రోజును కూడా ఏదో బై మిస్టేకో మన కర్మకాలో లేకపోతే ఒకసారన్నా ఇది వర్కౌట్ అయ్యో వచ్చాడు. కానీ అసలు అతనైతే ప్రజలు ఎందుకు చేసావా ఈ మైనస్ అని చెప్పేసి అతను అధికారంలో వచ్చిన కాడి నుంచి ఎలక్షన్లు వచ్చే వరకు కూడా ఎప్పుడు ఈ దరిద్రుణ్ణి, ఈ దుర్మార్గుణ్ణి, ఈ నరరూప రాక్షసుణ్ణి, ఈ 420ని, ఈ సైకోని, ఈ రాక్షసుడికి కేర్ ఆఫ్ అడ్రస్ జగన్ని నా మాటల్లో చెప్పాలంటే ఒక సద్దాం హుస్సేను, ఒక ఒసామా బిన్ లాడెను, ఒక గడాఫీ, వీళ్ళ ముగ్గురు కలిపితే జగన్ అండి. ఇటువంటి జగన్ని మనం ఏం చేయలేం. ఇప్పుడు మనకు కావాల్సిందన్న ఓటు అనే ఆయుధం, ఈ ఆయుధంతోనే వీడిని పాతాళలోకి తొక్కేయాలని చెప్పేసి తొక్కేశారు. అందుకని ఈ రకమైన విక్టరీ. ప్రజల్ని జనాలు జగన్ని ఎప్పుడూ నమ్మరు. నాకు తెలిసి ఈ భూమి మీద జగన్ బ్రతికున్నంత వరకు కూడా అతన్ని నమ్మే పరిస్థితే లేదు.
అంటే ఇక్కడ మళ్ళీ ఆయన అంటుంది ఏంటంటే 2029లో గట్టిగా మళ్ళీ వద్దామంటున్నాడు కదా.
అసలు 2029 వరకు పార్టీ ఎక్కడ ఉంటుందండి? అతనికి వచ్చిన ఈ 1100 ఎమ్మెల్యే కూడా ఎప్పుడు బీజేపీ వాళ్ళు నన్ను తీసుకుంటారా, లేకపోతే TDP లో ఎవరిని ద్వారా పట్టుకొని మనం TDP కి వెళ్దామా, చంద్రబాబు గారు కాళ్ళు పట్టుకుందామని చూస్తున్నారు. అతని జీవితంలో రానే రాడండి. ఈ పార్టీ కూడా కనుమరుగైపోతుంది. ఇక్కడ ఈ పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ రెండూ కూడా మనం చరిత్రలో చెప్పుకోవడానికి ఉపయోగపడతాయి తప్పితే ఈ మనుగడ సాధించలేవు. అందుకని ఈ పార్టీ యొక్క చరిత్ర అయిపోయినట్టే చెప్తాను.
మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఇవాళ వాస్తవం చెప్పాలంటే కనుక చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ప్రమాణ స్వీకారానికి పిలవటానికి ప్రయత్నించినా కూడా ఆయన స్పందించలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
సిగ్గు ఎక్కడ పెట్టుకుంటాడండి? సిగ్గుతో అతను ఏం చేయాలో తెలియక తల ఈ టైప్ ఆఫ్ అతను ఎంతసేపు సైకోయిజానికి అలవాటు పడ్డ మనిషి, సైకోయిజానికి అలవాటు పడ్డే మనిషి మానవత్వంలో ఉన్నవాడిని లేకపోతే మంచిని ఆశించలేడు, అతను దాన్ని జీర్ణించుకోలేడు. అంచేతన బాబు గారు నిన్న 3-4 సార్లు ట్రై చేశారు. ట్రై చేసినా కూడా అతను వెళ్ళకపోగా ఇక్కడ కూడా అతను సైకోయిజాన్ని మళ్ళీ చూపించాడు. ఎట్లాగూ నేను వెళ్ళటల్లా, మీరు కూడా వెళ్ళటానికి వీల్లేదని, ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వెళ్దాం అనుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా వెళ్ళటానికి వీల్లేదని చెప్పేసి ఆ సైకోయిజాన్ని మరొకసారి చూపించాడు. ఈ మనిషి ఇంతేనండి.
అంటే ఇది ఇప్పుడు గతంలో కూడా చూస్తే 2014, 2015లో ఏదైతే అమరావతి శంకుస్థాపన కూడా ఇంతే అతను రాకుండా హాజరు కాకుండా ఆగిన పరిస్థితి ఎలా చూడాలంటారు? రాష్ట్రంలో ఏదైనా ఒక కార్యం జరుగుతుంటే కనుక ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పిలిస్తే ఆయన ఎందుకని రాడంటారు?
అతను ఎంతసేపు అధికార కుర్చీకి తను ఒక మోనార్క్ లాగా, ఒక రాజులాగా, ఈ దేశానికి అధిపతిలాగా ఉన్న మైండ్ సెట్ ఉన్నవాడు. అతని మైండ్ సెట్ ఎలా ఉంటుందంటేనండి, అధికారంలో ఉంటే ప్రజలు కావాలి, అందరూ కావాలి. అధికారం లేనప్పుడు ప్రజలు అవసరంలా, రాష్ట్రం అవసరంలా, అమరావతి అసలు అతనికి ఏమీ అవసరంలా. అతని పరమావధే అధికారం. అధికారం ఎప్పుడైతే పోయిందో మళ్ళీ ఏ రకంగా సైకోయిజం చేసో, గూండాయిజం చేసో, రౌడీయిజం చేసో, ఇంకోటి చేసో, లేకపోతే నరేంద్ర మోడీ కాలు పట్టుకోనో, ఈ చంద్రబాబును పవన్ కళ్యాణ్ మధ్యన విభేదాలు సృష్టించో, ఏదో రకంగా మనకి అవకాశం ఉంటుందేమని గోతికాడ గుంట నక్కలాగా చూస్తున్నాడు తప్పితే అతని జీవితంలో ప్రజలు అతన్ని హర్షించరు. అతని చరిత్ర అయిపోయింది. రాజశేఖర రెడ్డి చచ్చిపోయి కనుమరుగయ్యాడు, వీడు బ్రతికుండి కనుమరుగైపోయాడని చెప్తాను నా మాటల్లో.
మరి మీరేమో ఇంత కాన్ఫిడెన్స్గా ఉన్న 11 మంది కూడా వస్తారో రారో అంటున్నారు. మరి 11 మంది తోటి ఈయన అసెంబ్లీకి వస్తాడంటారా అసలుకి?
రాడండి అసలు. ఇప్పుడు అక్కడ కేసీఆర్ మీరు 6 నెలలు బట్టి చూస్తున్నారు, వస్తున్నారా? ఏదో ఒక కారణం చెప్తున్నాడు. అతని శిష్యుడే ఇతన. వీళ్ళిద్దరికీ అధికారం అంటే అసెంబ్లీ కావాలి, పరిపాలన కావాలి, రాష్ట్రం కావాలి, క్యాండిడేట్స్ కావాలి, అందరు కావాలి. ఎప్పుడైతే వీళ్ళకి అధికారం లేదు ఇక ఏమీ అవసరం లేదు వీళ్ళకి. అతనేమో ఫామ్ హౌస్లో డ్రింక్ తాగి పడుకుంటాడు, ఇతనేమో ఆ ప్యాలెస్లో టీవీలు బద్దలు కొడతా సైకోయిజంతో ఎవరన్నా వస్తే ఆ వచ్చిన వాళ్ళ మీద అతని యొక్క కోపాన్ని చూపించడానికి ఇతర పరిమితం అయ్యాడు. అందువల్ల వీళ్ళు మళ్ళీ రావాలంటే వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం మళ్ళీ వీళ్ళు పవర్లోకి రావాలి. పవర్లోకి రావటం అన్నది మనం బ్రతికుండగా జరగదు. ఇక వీళ్ళ జీవితానికి భగవంతుడు అదే రాశాడు. అందుకని అతను భగవంతుడు అతను నోటంటే ఏం చెప్పించాడో తెలుసా మీకు? ఒక్కసారి ఒక్కసారి ఒక్క అవకాశం ఇవ్వండి నాకు అన్నాడు. ఎందుకన్నాడు? ఇదే భగవంతుడు రాసిన స్క్రిప్ట్ ఎలా ఉంటుంది.
అంటే ఆయన మళ్ళీ మొన్న అడిగాడు కదా, మరొక ఛాన్స్ ఇవ్వండి అన్నాడు కదా.
అక మరొకసారి సార్ అసలు లేదు సార్ అతనికి. ఈ లోపు అతను ఒక 2 or 3 monthsలో జైలుకి పోతాడు, జీవితాంతం జైల్లోనే ఉంటాడు. ఈ లోపు ఉన్న 11 మంది ఎవరు ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు వెళ్ళిపోయి బాబు గారిని ఇప్పుడు మన వంశీ ఉన్నాడు, బాబు గారు మీరే నాకు భిక్ష పెట్టారు, మళ్ళీ మీరే నన్ను క్షమించండి అని కాళ్ళ మీద పట్టుకుంటే బాబు గారు ఉద్దేశం ఏంటంటే పోనే పాపం చేసిన వాడిని భగవంతుడు క్షమిస్తాడు, మనం వదిలేద్దాం అనే టైపు మెంటాలిటీ అయింది. అందువల్ల ఈ వంశీ, కొడాలి నాని వీళ్ళందరూ వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవడానికి బాబు గారు కాళ్ళు పట్టేసుకొని, లేదంటే భువనేశ్వరమ్మ మేడం కాళ్ళు పట్టుకొని ఏది చేయాలన్నా చేసి
అంటే ఇక్కడ బాబు గారి కాళ్ళు పట్టుకున్నా భువనేశ్వరమ్మ గారి కాళ్ళు పట్టుకున్న కార్యకర్తలు వాళ్ళకి క్షమించే పరిస్థితి ఉందంటారా?
కార్యకర్తలు 100కి 1000% క్షమించరండి. నేను ఒక కార్యకర్తగానే చెప్తున్నా. ఈవెన్ వంశీనే గనక బాబు గారు తీసుకుంటే నేను వెళ్ళి అతన్ని మీరు తీసుకుంటే మీ ఆఫీస్ ముందే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పి పెట్రోల్ డబ్బా తీసుకెళ్ళి పెట్రోల్తో ఉంటా, బాబు గారితో ఈ విషయంలో వాదిస్తా నేను. ఏ ఒక్కరిని తీసుకున్నా సరే నేనే కాదండి, ఇండియా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ తెలుగుదేశం కార్యకర్త దాన్ని హర్షించరు, హర్షించరు, హర్షించరు.
అసలు ముఖ్యంగా కొడాలి నాని ఒక రకంగా చెప్పాలంటే కూటమి గెలుపులో ఒక పాత్ర పోషించాడంటారా? ఎందుకంటే తన బూతులతోటి.
మరి అంతేగా, ఇండైరెక్ట్గా అతను ఏ రకంగా సేవ్ చేసుకున్నాడంటే, ఎలాగా నేను గెలవను, వీళ్ళు వస్తారు, వీళ్ళు వస్తే నా పని పడతారు, ఈ రకంగానే మనం ముందు కాళ్ళకి బంధం వేసామనుకో, ఏదో చూసి గుడ్డిలో మెల్ల. ఇప్పుడు ఆ వంశీని అన్నవాడిని థర్డ్ డిగ్రీ పెట్టారనుకో, నా థర్డ్ డిగ్రీ పక్కన మామూలు పనిష్మెంట్ అన్న ఇస్తారుగా అన్న గేమ్ ప్లాన్లో అతను మొదట మేము మా పక్కన కాటూరు మా తాతగారిది, మేము కాటూరు వెళ్ళినప్పుడు అలా కొడాలని ఇదేరా కాళ్ళ బేరానికి వచ్చేసాడప్పుడే వాడు ఎప్పుడో కార్డు వదిలేశాడని చెప్పేసి అన్నారు.